ఇవాళ కొంతమంది వాళ్ళు ఇంకో పార్టీ ఉండొచ్చు, నేను ఇంకో పార్టీ ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీ వస్తుంది కావచ్చు. కానీ సమాజం అనే దీన్ని విస్మరించిన రోజు ఆ సమాజంలో ఆ పార్టీలు వాటి యొక్క విశిష్టతను కోల్పోతాయి, ప్రజలు వాళ్ళ మీద విశ్వసనీయత కోల్పోతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంతకుముందు పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, ఇలా బీసీడీ నుంచి బీసీఏకి రావాలని చెప్పి అనేక మంది పెద్దలు పోరాడుతున్న వాళ్ళ ఆర్థిక సామాజిక పరిస్థితులను బట్టి మమ్మల్ని చేర్చాలి, దీని ద్వారా మాకు ఈ హక్కును కల్పిస్తే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పి. తప్పకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో పరిపాలిస్తుంది ప్రజాపాలన, ప్రజా పరిపాలన. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత పౌర హక్కులను, ప్రజాస్వామిక హక్కులను కాపాడుతూ ఇనుప కంచెలను కూలదోసి మరొక్కసారి స్వేచ్ఛా స్వాతంత్రాలను నింపే దిశగా ఏ హక్కునైనా మీరు నిలదీయండి, మేము ప్రజల వద్దకు పాలన తీసుకొస్తామని చెప్పి మాట తప్పకుండా మడమ తిప్పకుండా మీ ముందుకు వస్తుండు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. మా అని ఎందుకంటున్నా అంటే గర్వంగా మీ ముఖ్యమంత్రి ఆయన, నా ముఖ్యమంత్రి కాదు. మా అని ఎందుకంటుంటే మన అనాల్సిందనే, మా అని ఎందుకన్నా అంటే ఇంతకుముందు పెద్దలు మాట్లాడుతూ మాట అన్నారు, మీరు చెప్పాలి అని చెప్పి. తప్పకుండా ఇవన్నీ మేము చర్చించినే, ఈ అంశాలన్నీ మేము కూలంకషంగా చర్చించి ఇవన్నీ కూడా మనం ఈ సమాజానికి చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇలా అధికారం ఉంటుంది పోతుంది, రేపు పొద్దుగాల 10 కాలాల పాటు. ఇప్పుడు మహాత్మా అని ఎందుకన్నాం? గాంధీ గారిని మహాత్మా అన్నాం, జ్యోతిరావు పూలే గారిని మహాత్మా అన్నాం, ఇంకొకరు గురుదేవ్ అంటాం మనం, అది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. కానీ దీనికి వీరన్నిటి కూడా ఈ బిరుదులు ఇచ్చింది ప్రజలు ఇచ్చిండ్రు, అవి చిరస్మరణీయంగా తరతరాలుగా ముందుకు పోతాయి తప్ప ఇవాళ పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఆ రోజు పేపర్లు వస్తాయి, తర్వాత రాదు. ఆ రోజు ఇంట్లో పెట్టుకుంటాం, మా తాత పద్మవిభూషణ్ ఉండే, మా నాయన ఇది ఉండే అని పెట్టుకుంటాం తప్ప ఈ మహాత్మా అనేది మాత్రం మన తాతల నుంచి రేపు రాబోయే తరాలకు కూడా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా తప్పకుండా అందరం ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు ఏదైతే బీసీఏ గురించి చెప్పాలనేది తప్పకుండా అది నేను చెప్పాల్సిన పని లేదు. వాళ్ళ మాట ఇచ్చినాం, ఇచ్చిన మాట నెరవేర్చే బాధ్యత మా పైన ఉంటుంది. ఇంకా జగనన్న నాతో చెప్తాను, నాకంటే ఎక్కువ దగ్గర మిత్రులు వారికి, ఎందుకంటే వాళ్ళు కదం కదం భుజం భుజం కలిపి చాలా కష్టపడి ముందుకు పనిచేసిన వాళ్ళు. వారికి ఉన్నంత చొరవ నాకు ఉండదు, నాకుండే పరిధులు నాకు ఉంటాయి, కానీ వారికి ఉన్నంత చొరవ నాకు ఉండదు. తప్పకుండా మీరన్న ఆ యొక్క డిమాండ్ అతి త్వరలోనే దానికి ఉన్న ఏదైతే ఇవాళ మనం ఇస్తాం, కానీ అది రాజ్యాంగబద్ధంగా నిలబడాలి, కోర్టులు నిలబెట్టాలి. కాబట్టి వాటన్నింటి కూడా ఆచి తూచి ఇలా దానిపైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అంశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా దాన్ని నెరవేర్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు, తీస్తారని కూడా నేను మీకు తెలియజేస్తూ, ఇంకొకటి నా పరిధిలో ఉంది.